ఇంట్లో ఇల్లు ఉడ్చుకోవటం, బట్టలు ఉతుక్కోవటం, గిన్నెలు కడుక్కోవటం, వంట చేసుకోవటం ఇలాంటివన్నీ ఎవరికీ తెలియదని కాదు, చాలామందికి తెలుసు. కానీ కొంతమందికి తెలియదు. వాళ్ళు ఎవరంటే అప్పటి వరకు చదివించుకొని ఆడపిల్లల్ని ఇక చదువు అయిపోగానే పెళ్లి చేసి కాపురానికి పంపిస్తారు కదా, అది కూడా ఈ దగ్గరలో కాదు, అల్లుడికి జాబ్ ఉందని ఏ బంగ్ బెంగళూరో హైదరాబాదో పంపించేస్తారు.
అప్పటి వరకు కాలేజీలకు వెళ్ళి ఎప్పుడో ఒకసారి అమ్మ చెప్తే కానీ పనులు చేసే ఈ పిల్లలకి
ఒకసారి పెళ్లి చేసి కాపురానికి పంపిగానే ఆ ఇంటి బాధ్యత అంతా నాది అని అనుకోగానే ఈ పనులు ఎలా స్టార్ట్ చేయాలి అని అనుకుంటారు. అలా అనుకునే వాళ్ళు నాకు చాలామంది కామెంట్లు పెడుతున్నారు, అమ్మ ఉదయం నుంచి మీరు చేసే పనులు అన్నీ కూడా లాంగ్ వీడియో ద్వారా మాకు చూపించారు, చేసుకోవాలన్న ఐడియా మాకు ఉంటుంది అని.
ఇలా
ఒక పాప పెట్టింది, మీరు నమ్మరు, మూడు సార్లు కామెంట్ పెట్టింది, డోర్ మ్యాట్లు ఎలా శుభ్రం చేసుకోవాలా ఆంటీ అని. అంటే కొన్ని కొన్ని పనులు ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం ఇలాంటి వీడియో పెడుతున్నాను. ఇవి కూడా అవసరమా అని కామెంట్ పెట్టకండి అబ్బా ప్లీజ్.